ఆడపిల్లకాయలతో షాపింగ్ అంటే పుట్టిన పిల్లకాయల కాడి నుంచి ఆడపిల్లకాయలతో మామూలు వ్యవహారం కాదు. నా పెద్ద కూతురేమో అలిగి కూర్చుంది, నా చిన్న కూతురేమో షాపింగ్ అంటే రెడీ అయిపోయింది. ఇంకా అలక మానిపించి నా పెద్ద కూతుర్ని రమ్మంటే తుర్రుమని వచ్చింది. వచ్చి వెనకబడి పోతా ఉన్నారు క్యాబ్లో పోదామని. అమ్మ తల్లే క్యాబ్ కాదు, హాయిగా ట్రైన్లు బస్సుల్లో వెళ్దాం అనేసి చెప్తే నవ్వుకుంటా పరిగెత్తుకుంటా వచ్చారు. ఇంకా రాగానే ట్రైన్ స్టేషన్లో ఇద్దరు ఏం చేస్తున్నారబ్బా, రెండు మూడు నిమిషాలు ట్రైన్ లేట్ అయితే అంటుంటే ఆడుకుంటా కూర్చో ఉన్నారు. మనం కూడా అంతే అయిపోయినా చిన్నప్పుడా, ఎన్ని అలకలున్నా కోపాలున్నా అన్నీ మానిపోయా తొర్రుమని వెళ్తలా పెద్దోళ్ళు కానీ బయటికి తీసుకొని వెళ్తే ఆనందంగా. అట్టనే నా పెద్ద కూతురు కూడా ఆటల్లో పడిపోయి కోపము అలకలు మర్చిపోయే ట్రైన్ ఎక్కేదానికి జమ్మని వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కేసి ఆడకి ఏంది ఎందుకు అలక అనేది చెప్తా. ఈ షూ షాప్లోకి తీసుకెళ్ళిందబ్బా, జేడి అనే షూ షాప్లోకే తుర్రుమని వెళ్ళాంలే. కానీ నేనేమో వెనకమాలనే వస్తూ ఉంటిని, వాళ్ళేమో ముందరే షాప్లో దూరేశారు. నేను ఎత్తుక్కుంటా కూర్చున్నా, ఏడ్రా నాయనా అని పైకి కిందకి తిరుక్కుంటా ఉంటే అద్దంలో నుంచి హలో ఎక్కడున్నా అంటా ఉంది నా పెద్ద కూతురు. వెంటనే ఈ బూటు చూపించింది, Adidas Spezial అంట, ఇంగ్లీష్లో అడిడాస్ స్పెషల్ అంటారులే, ఇదేదో Trending షూ అంట ఇన్స్టాగ్రామ్లో. ఏనే ఉందే రేటు కూడా పదివేల రూపాయలు. ఓరిడెమ్మో బొడవ, Trending కి తగ్గట్టే రేట్లు ఉన్నాయి ఈ బూట్లు. ఇంకా నానా రకాల రంగులు కూడా ఉన్నాయి ఈ బూట్లు. కానీ ఈమెకేందంటే ఆ బులుగు రంగు షూనే కావాలంట, అది కూడా అదే రంగులో కావాలంట. ఏడేమో నైకీ షూలు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. అడిడాస్తో పాటు పక్కనే నానా రకాల కొత్త మోడల్ షూలు ఉంటే అవన్నీ కాదు, ఈ షూనే కావాలి, అది ఆ పర్టికులర్ రంగే కావాలి, ఇట్లాంటి షూనే కావాలని మూకుబట్టి పట్టేసింది. మా ఇంటి కథ పక్కన పెట్టు, ప్రతి ఇంట్లో పిల్లకాయలు అట్నే ఉన్నాయి. ఎన్ని చూపించినా కానీ వాళ్ళకి కావాల్సిన షూ వాళ్ళకి కావాల్సిన డ్రెస్సులే కావాలంటున్నా. ఏడేమో ఎయిర్ జార్డన్ ఉంది, అబ్బా స్వామి నాకైతే భయంకరంగా ఇష్టం ఆ ఎయిర్ జార్డను. రేటు కూడా అదే విధంగా ఉంటుంది. నానా రకాల నైకీ షూస్ ఉన్నాయి. చిన్న పిల్లకాయలకి ఏదో ఒక ఆప్షన్ అంటే ఒప్పుకునేటట్టు లేరు ఇప్పుడు. ఓరే నాయన వాళ్ళకి కావాల్సిందే కావాలంటున్నా. ఇన్స్టాగ్రామ్ ఎఫెక్ట్ అది కథ. ఎయిర్ జార్డన్ కూడా నాకు అట్టనే పిచ్చి పుట్టేస్తుంది ఈ బూట్ మీద. ఈ రేట్లు కూడా అట్టనే ఉంటుంది. ఇది రెండు వందల పది యూరోలు, రెండు వందల పది ఇంటూ తొంభై ఎంతైతే అంత మీరు కమెంట్లలో చెప్పండి. అట్టా ఈ బూట్ని చూసుకొనే కనీసం చూసి తరిద్దాము తాకదాము అనేసి అట్టా చూసే సోలు గీలు బ్రహ్మాండంగా ఉంది. ఇంకా పీకబట్టి పైకి లాగితే లోపలుంది రేటు రెండు వందల పది యూరోలు. ఒరే డెమ్మ బొడవ, ఇదైపోయినా మీరు కమెంట్లలో చెప్పండి తొందరగా రేటు ఎంత, రెండు వందల పది ఇంటూ తొంభై మనకి ఇండియాలో అయితే ఎంత రేటో కూడా చెప్పండి.
ఇది మరీ పెద్దగా ఉంది చూడు.
అది కథ. షూస్ ఏమో లూజుగా ఉన్నాయంట, షూ సైజ్ జాల్లా, ఇంకా అదే షూ కావాలి. ఈ షాప్లో అయితే ఆ షూ లేదని చెప్పారు ఈమె సైజుకి తగ్గట్టు. ఇంకేనా ఏం చేస్తామా, షూ లూజు లూజు అని నసపెడతా ఉంటే ఇంకొక షాప్కి వెళ్ళిపోయాం, అడిడాస్ షాప్కి. అడిడాస్ జర్మన్ బ్రాండు. లోపలికైతే తురుమని వెళ్ళిపోయారు, మొత్తం అంగడంతా చూసుకుంటా కూర్చున్నారు. నేనైతే నిదానంగా వీడియోలు తీసుకుంటా ఉన్నా హాయిగా మీకు చూపిద్దామని. టీషర్ట్ బాగుంది, టీషర్ట్లో బొమ్మ కూడా సన్నగా ఉంది, అటు తయారైపోతే సూపర్గా ఉంటుంది. టీషర్ట్ రేటు కూడా అదే విధంగా ఉంది. ఈ మధ్యకాలంలో యూరో కప్పు పక్కన ఒలింపిక్స్ అన్నీ జరుగుతూ ఉన్నా దానికి అన్ని Trending కి తగ్గట్టు టీషర్ట్లు ఉన్నాయి. ఆ పక్కన ఫుట్బాలు, దాన్ని ఆడితే సన్నగా అయిపోవడం గ్యారెంటీ. రకరకాల స్పోర్ట్స్ టీషర్ట్లు. ఈ పక్కనే ఈయన సిక్స్ ప్యాక్ టీషర్ట్ ఉంది, అది వేసుకోవాలబ్బా ఇయర్ ఎండింగ్కే ఎట్టయినా సన్నగా తయారైపోవాలి. ఆ మాటలు దేవుందిలేగానే ఆడ షూ అయితే దొరకలేదని ఫుట్ లాకర్స్కి తీసుకెళ్ళింది. బయట చూస్తే షూ కానీ కొద్దిగా చెడిపోతే బయట పెట్టేస్తారు, ఎందుకంటే స్ట్రీట్ హోమ్లెస్ పీపుల్ ఉంటలో వాళ్ళ కోసం తీసుకెళ్తారని. ఇంకా షాప్ లోపలికి వెళ్తే తుర్రుమని ముగుదాలనే ఉన్నారు వాళ్ళకి కావాల్సిన బూట్లు పట్టుకొని. ఏం చేస్తామా, ఆ బూట్ సైజు దొరకలేదంట.
ఇంత పెద్దగా ఉంది.
ఏనే ఉందే ఇంకొక బూట్ షాప్లోకి వెళ్ళాం, స్నైప్స్ అనే బూట్ షాప్లోకి. ఆడైనా దొరకద్దో లేదో చూద్దామని తుర్రుమని వెళ్ళే మొత్తం తిరుక్కుంటా ఉన్నా. నేనైతే టీషర్ట్లు చూస్తూ ఉన్నా, వీళ్ళైతే బూట్ చూసేసి ఈ బూట్ చెప్పారు, ఇది కూడా పెద్ద సైజే. ఏం చేద్దామా, ఆ పక్కన గ్రీన్ రంగు ఒకటి ఉంది, పింకు, ఇంకా రకరకాల కలర్లు ఉంటే ఏది వద్దంట, అదే బులుగు రంగు, అదే అడిడాస్ స్పెషల్ అంటే స్పెషల్ షూ కావాలంట స్వామి. సరే అనేసి ఈ బజార్ వదిలేసి ఇంకొక బజార్కి వెళ్దాం అనేసి తుర్రుమని గదిలేం. ఇంకా సిటీని చూడండి ఎంత రంగులు రంగులుగా అదిరిపోయేటట్టుంది జనాలతోటి ఫుల్గా టూరిస్టులు. ముందు గైడు జెండా పట్టుకొని వెళ్తున్నా ఆయనే, వెనకంతా టూరిస్టులు, సిటీ చూపిస్తూ ఉన్నాడు ఆ గైడు. మన పాటికి మనం వెళ్తా ఉన్నాం ఎంజాయ్ చేసుకుంటా, ఆకలి దంచి కొడుతుంది అనేసి రైల్వే స్టేషన్లో బ్రెడ్ లంగడి కాడ ఆగేమబ్బా. సూపర్గా రకరకాల బ్రెడ్లు ఉన్నాయి. ఈ జర్మనీలో ఏంటంటే దగ్గర దగ్గర మూడు వందల రకాల బ్రెడ్లు ఉన్నాయి. ఆ పేర్లు కూడా మనకు తెలీదు. నాకైతే బెర్లీనర్ అనే ఒక బ్రెడ్ ఒకటి ఉంది, అది జామ్ బ్రెడ్ బాగుంటుంది. ఇంకా నానా రకాల ప్రిస్సెల్స్ గిసెల్స్ ఏదో అంటారబ్బా, మన నోటికి కూడా తిరగవా. అన్ని రకాల బ్రెడ్లు ఉన్నాయి. మనకేమో మిల్క్ బ్రెడ్, జరం బ్రెడ్లు ఇట్లాంటివే తెలుసు. మొత్తానికైతే వీళ్ళు ఒక రెండో మూడో బిస్కెట్లు తీసుకున్నారులే, మూడు తీసుకున్నారు. ఒకటి నా పెద్ద కూతురికి, ఇంకోటి నా చిన్న కూతురికి, ఇంకోటి నా వైఫ్కి. నా వైఫ్ బిస్కెట్లు సగం నాకు. అది సంగతి. బిస్కెట్లు తింటా హ్యాపీగా ఇంకో ట్రైన్ దగ్గరికి తుర్రుమని వెళ్ళాము. నాకు ఇచ్చిన సగం బిస్కెట్ని తిని అదిరిపోయేటట్టు ఎంజాయ్ చేస్తా హాయిగా మాల్ ఆఫ్ బెర్లిన్ అని ఆడకెళ్ళిపోయాము ఇంకొక బజార్లోకి. పెద్ద మాలు, దీంట్లో కూడా నానా రకాల షాపులు ఉంటాయి. మొత్తం తిప్పిపారు నొక్కుతారు, ఖచ్చితంగా తిప్పేస్తారని నాకు తెలుసు. మెంటల్గా ప్రిపేర్ అయిపోయా. ఆడోళ్ళతో షాపింగ్ అంటే అంతే, ముఖ్యంగా ఆ చిన్న పిల్లకాయలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా ఆడోళ్ళతో షాపింగ్ అంటే అంతే, తిరగాల్సిందే, ప్రిపేర్ అయిపోవాల్సిందే. ఇంకా అట్టా ఎస్కలేటర్ ఎక్కేసి జుమ్మని వాళ్ళు షాపుల చుట్టూ తిరుక్కుంటారని తెలిసి నేను ఎలక్ట్రానిక్ షాప్లోకి వెళ్ళిపోతా అని తురుమని దూరేసా. నాకు ఫోన్ చేశారు ఫుడ్ కోర్ట్కి రమ్మని. అబ్బో తినేదానికే కదా అనేసే వెళ్ళా. దూరాన అన్ని షాపులు చూసుకుంటా ఎత్తుక్కుంటా వెళ్తే ఆ మూల కూర్చో ఉన్నారు. మొత్తానికైతే ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసి సప్పని కూర్చున్నారు. నాకు కూడా ఏమైనా కావాలా అన్నారు. నేను కూడా సరే మీరు మిగిలిచ్చేస్తారని నాకు తెలుసు కానీ అనే ఉన్న దాంట్లోనే తిందామనేసి కూర్చొని చూస్తూ ఉన్నా. తర్వాత తిందాంలే ఒకవేళ ఇంకా ఆకలి ఉంటే అనుకున్నా. చూడండి బాగా చికెను అట్టా రోల్ లాగా ఉన్నాయి అది, దాంతోపాటు ఆ మ్యాగీ లాగా నూడిల్సు, మంచి కెచప్లు, అబ్బో అదే మ్యాంగో కెచప్తో రానా రకాల కెచప్పులతో, అబ్బో స్వామి టమాటా కెచప్పులతో అదిరిపోయేటట్టు ఉన్నాయంట. వాళ్ళైతే తింటా చెప్పారు, నువ్వు కూడా టేస్ట్ చేసి చూడు బ్రహ్మాండంగా ఉంది అని. సరే నేను ఒక చెయ్యి పడదాం అనేసే కరం కరం అని కడుపులో లాగిద్దామని ఒక రోల్ తీసుకున్నా. ఆ రోల్ తీసుకొని టమాటా కెచప్లో అద్దుకొని ఆ పక్కనే మామిడికాయతో చేసారబ్బా ఈ కూర, ఏందోగానే మామిడికాయ కెచప్పు అమోఘంగా ఉంది. ఇంకా రెండు కలిపి కొట్టేసి టమాటో సాసు ఈ మామిడికాయతో చేసిన కూర లాంటి సాస్తో ఆ రోల్ని తింటా ఉంటే నాయన షడ్రుచులంతా నోట్లో తాండవిచ్చినట్ట సూపర్గా ఉంది, అమేజింగ్గా ఉంది, అదిరిపోయింది. సమోసాల్లో the best samosa లాగా మంచి రోలు అదిరిపోయింది. లాగి చదిలిపారునకే ఇంకొక రోల్ కూడా తీసుకొని తినిపారునకి ఇంకా నాలుగైదు వెరైటీస్ కూడా ఆర్డర్ చేద్దాం అంటుంటే ఆడేమో టైం అయిపోతూ ఉంది, ఇంటికి వెళ్ళాలి, వేరే పనులు ఉన్నాయి నాకు, దానికనేలే ఇంకా వీళ్ళని తొందరగా తినమని చెప్పా, తొందర పెట్టకూడదని కూర్చున్నా గమ్ముగా. సరే నా చిన్న కూతురేమో అట్టా రోల్ చేసుకుంటా రోల్ చేసుకుంటా ఆ నూడిల్స్ తింటా కూర్చుంది. నా పెద్ద కూతురు కూడా ఏదో కొద్దిగా లాగిస్తూ ఉంది ఆ రోల్స్ గీల్స్ అన్నీ. మొత్తానికి ఇదబ్బా తిండి మటుగా బిల్లు అయితే ఎక్కువ ఏం కాలేదులే, దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు అటు ఇటు అయింది అంతేగానే పదమూడు వందల రూపాయల ఏడా కొనింది. వీణా టౌన్ అంట, ఇదేదో థాయిలాండ్ షాప్ లాగుంది, మన ఏషియన్ రుచులు దానికి బాగా నోటికి తాండవిస్తుంటే ఆడ తిన్నాము. ఇంకొక బూట్ షాప్కి అయితే వెళ్ళాము, షూ షాప్కి. ఏడ అసలు లేనే లేదు, తుర్రుమని వెళ్ళడం వెంటనే బయటకు వచ్చాం, ఆమెకు కావాల్సిన షూ దొరక్కపోయేసరికి. మళ్ళీ ఈ మాల్లో కూడా ఇంకొక జేడీ ఉంది, దానికి కూడా తీసుకెళ్ళారు. ఆడ దొరికిందబ్బా ఒక షూ, సైజ్ ఏమో ఉందో లేదో చెక్ చేసి చెప్పు స్వామి అన్న. ఆయనేమో నీట్గా అదేదో మిషన్ తీసుకొని స్కాన్ చేసి సైజు ఒకటే ఒకటి ఒక్క పీసు డిస్ప్లే పీస్ ఉంది అన్నాడు. డిస్ప్లే పీస్ అని అప్పుడైతే చెప్పలా నాకు, బూట్ ఉంది అని చెప్పాడు. సూపరు, సైజు సరిపోయింది అనగానే రంగు మారింది. ఆ రంగు వేరు, ఇంతకుముందు చూసిన బూట్ రంగు వేరు, ఈ బూట్ రంగు వేరు, ఒప్పుకోవటంలా. కానీ సైజ్ ఏమో సరిపోయింది, బాగుంది అని బుజ్జగిస్తా చెప్తున్నా. ఇదైనా తీసుకో తల్లి, భలే ఉంది షూ, కొద్దిగా లైట్ కలరే కదా అని ఉంటే ఒప్పుకోవటంలే. ఏడ కాదు ఇంకో రెండు షాపులు చూసి తర్వాత వద్దాం అనేసి టక్కని ఆడ పెట్టేసే ఆ షూనే జుమ్మని అడిడాస్ షాప్కి వెళ్ళాం. మళ్ళీ ఈ మాల్లో కూడా ఒక అడిడాస్ షాప్ ఉందిలే, ఆడకి తీసుకొని వెళ్ళి మొత్తం తిప్పింది. అబ్బే షూనే లేదు అడిడాస్ షూ, అది ఆన్లైన్లోనే దొరికేటట్టుంది. ఇన్స్టాగ్రామ్ ఎఫెక్ట్ ఏం చేద్దామా, మొత్తానికైతే ఒక షూ దొరికింది. ఆ సైజు కూడా పెద్దోళ్ళ సైజు తప్ప ఈ సైజు దొరకదని చెప్పేసింది ఆమె షాప్ ఆమె వచ్చి. సరే అనేసి ఇంకొక అడిడాస్ షూకి వెళ్దాం అంటుంటే ఈ షాప్కి బాయ్ చెప్పేసి మొత్తం చూసుకొని ఏడకైతే వచ్చాం. ఈ షాపు ఏందో దాని గురించే నాకు తెలీదు. ఈ ఇన్స్టాగ్రామ్ పాడుగాను, ఆ రీల్స్ పాడుగాను, వాటి వల్లే కదా నాకు ఈ తిప్పల. ఇదేదో Trending లో పెట్టేశారు ఈ షూని, ఆ షూ ఏ కావాలి ఆ షూ ఏ కావాలి. ఈడేమో ఒక పది అంటే ఒక తొంభై రూపాయలు తగ్గిందంట ఈ షూ, అదే చెప్తా ఉంది నూట తొమ్మిది యూరోలే ఇక్కడ అని.
ఏముందే ఎంత తగ్గినా కానీ నీకు సైజు లేదు కదా అంటా ఉన్నా. ఈ రంగు తీసుకోమ్మా లైట్ కలర్ అంటుంటే ఒప్పుకోనే ఒప్పుకోవటంలే. ఏం చేద్దామా, ఇంకా బయటికి వెళ్ళేసి ఇంకొక షూ, ఇంతకుముందు చూసిన అదే స్నైప్ షూలోకి అదేలే బా ఇంకొక బజార్లో చూసిన షూ షాప్లోకి తుర్రుమని దూరం. ఏడా ఉంది షూ, కానీ ఆమె సైజు లేదు. అప్పడవా ఇసిగిపోయి నా చిన్న కూతురికి అట్టా రింగులు కావాలంటే జుట్టుకే ఆడికి వెళ్ళిపోయి కూర్చున్నా. రింగులు చేస్తూ ఉంటే కూర్చొని చూస్తూ ఉన్నా. ఆమె అయితే ఆనందంగా రింగులు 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 కావాలంటా ఉంటే ఆ ఇస్త్రీ పెట్టి తీసుకొని ఆయన నీట్గా రోల్ చేసి రోల్ చేసి రింగులు భలే చేస్తూ ఉన్నాడు చూడండి. పాయిల్ పాయిల్గా జుట్టు తీసుకోవడం, రౌండ్గా తిప్పడం, జుమ్ అని వెంటనే అట్టే వదిలేయడం. అట్టా పార్టీలకు వెళ్ళేటప్పుడు కానీ క్విక్గా ఇట్లా రింగులు కానీ చేసుకున్నారంటే అద్భుతంగా కనిపిస్తున్నా. పిల్లకాయలకి అందరికీ ఏమి కాదంట ఆ ఇస్త్రీ పెట్టి పెట్టి చేస్తే. ఆయన చెప్తున్నాడు, మనకు తెలియదులే, నేనేం కొనలా. ఏముంది, ఆయనేమో రింగులు రింగులుగా అట్టా పాయిల్ పాయిల్గా తీసి జుట్టుని రౌండ్ రౌండ్గా తిప్పి చేస్తూ ఉన్నాడు స్టైల్గా జుట్టుని. నా చిన్న కూతురు మోటికంత లేదు, కూర్చొని నీట్గా ఆ రింగులు చేపించుకుంటా ఉంది. ఏం చేద్దామా, ఈ ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ షార్ట్లు, మేకప్ వీడియోలు, నానా రకాల వీడియోలులా స్నాప్చాటు, దాంతోపాటు అదేదో ఉంది పింట్రీ అని. ఓయమ్మ ఎన్ని రకాల యాప్స్ రా స్వామి. ప్రతి యాప్లో ఎట్టనే ఈ వీడియోలు, మేకప్ వీడియోలు ఎక్కువైపోయినాయి ప్రతి దగ్గర. ఇంకా పిల్లకాయలు మారకుండా ఉంటారా, వాళ్ళకి కావాలనిపించకుండా ఉంటుందా ఇరవై నాలుగు గంటలు ఆ వీడియోలు చూస్తూ ఉంటే? అంతే కదా. దానికి ఈమెకి కూడా రౌండ్గా రింగులు అట్టా రౌండ్ తిప్పి ఆ మిషన్ని చూడంగానే ఆ ఇస్త్రీ పెట్టిని నాకు చేపి అనింది. నాకు కూడా ఆ బూట్లకు తిరిగే ఓపిక లేక శుద్ధంగా ఏడే కూర్చొని చూస్తూ ఉన్నా. బాగానే చేస్తూ ఉన్నారు రింగులు. నా పెద్ద కూతురు కూడా వచ్చి చూసుకుంటా ఉంది, బాగా చేస్తున్నాడులే అనేసి ఇంకో షాప్కి వెళ్ళిపోయింది ఆమె. ఏమైతే శుద్ధంగా ఓపిక కూర్చొని ఆ రింగులు చేపించుకుంటా కూర్చోంది జుట్టుకి. ఓరే నాయనో, పార్టీ స్టైల్లో భలే తయారైపోయినాయి. ఈ అంట ఇస్త్రీ పెట్లు దానికి వాడింది. నేనైతే కొనలా, కొనమని చెప్పాడు కానీ వద్దన్న. పెద్దది చిన్నది అట్ట రెండు రకాల ఇస్త్రీ పెట్లు ఉన్నాయి రింగులు చేసేయి. నాకు తెలియదు, కర్లర్లు అంటారయ్యా, కర్లర్లే ఉన్నాయి, అది స్ట్రైట్నర్లు కర్లర్లు ఇవి ఉన్నాయి అని చెప్తా ఉన్నాడు. పెద్ద అయిన తర్వాత వాళ్ళే కొనుక్కుంటారులే, వాళ్ళు ఇంకా చిన్నపిల్లకాయలు అని చెప్పి బాయ్ చెప్పా. రింగులు అయితే సూపర్గా చేశాడు అబ్బా జుట్టుకే. చూడు హెయిర్ స్టైలే మారిపోయింది. ఇంతకుముందు చూడండి బిగినింగ్ వీడియోలో, అప్పుడు హెయిర్ స్టైల్ వేరు, ఇట్టా రౌండ్ రౌండ్ రింగులు చేసిన తర్వాత హెయిర్ స్టైల్ అదిరిపోయింది నా చిన్న కూతురుది. పార్టీలకు వెళ్ళేటప్పుడు అందరు చేసుకుంటూ ఉంటారు ఈ విధంగా. అప్పటికే రెండు మూడు గంటలు ఉంటాయి అంతే ఆ రింగులు, ఒక లేకపోతే ఒక రోజు ఉంటాయి. ఇంకా మళ్ళీ ఆ జేడీ షాప్లోకి తీసుకెళ్ళింది. ఆడ ఒకే ఒక పీస్ ఉందని చెప్పిలా నేను ఇంతకు ముందు అదే డెమో పీసు, శాంపిల్ పీసు, లేకపోతే డిస్ప్లే పీసు అది కావాలనింది. నానా రకాల వాళ్ళు అందరూ వాడేసిన షూ అది తప్ప కొత్తది లేదు, వద్దులే అని చెప్పేసి మళ్ళీ వద్దాం అనేసే ఇంకా బుజ్జగిస్తాం అనేసే కప్ కేకుల షాప్కి తీసుకుని వెళ్ళి అట్టా మాల్లో కప్ కేకులు తీపిచ్చా నా ఇద్దరు కూతుర్లకి. వాళ్ళైతే తింటా ఎంజాయ్ చేశారు. దీని మీద ఒక షార్ట్ వీడియో కూడా పెట్టే మన ఛానల్లో చూడండి. ఇంతకీ మర్చిపోయా, రెండు వందల తొంభై ఇంటూ తొంభై ఎంత కమెంట్లలో చెప్పండి.